హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. సో 100% కలర్ఫుల్ మెటీరియల్ PDFs అనేటివి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. సో వాటిని మీరు యూటిలైజ్ చేసుకోండి. మీకు టెట్ అండ్ DSCలో 100% మీకు మార్క్స్ పెరగడంలో, DSCలో జాబ్ రావడంలో అవి కీలక పాత్ర అయితే పోషిస్తాయి మిత్రమా. అదేవిధంగా Zafar Education యాప్ లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో వీక్లీ ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అందుబాటులో ఉన్నాయి మిత్రమా. సో ఇక్కడ ప్రతి సండే మీకు ఒక గ్రాండ్ టెస్ట్ అనేది అప్లోడ్ అవుతుంది. సో ఎగ్జామ్కి ముందు ఇంకా నెంబర్ ఆఫ్ గ్రాండ్ టెస్ట్లు అక్కడ ఫ్రీగా నేనైతే అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ మీకు ఫ్రీ టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఫ్రీ టెస్ట్ సిరీస్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు అన్ని ఫ్రీ వీక్లీ గ్రాండ్ టెస్ట్లు క్వాలిటీగా ఉంటాయి, మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో ఉంటాయి, మీకు యూస్ఫుల్గా ఉంటాయి మిత్రమా. సో అదేవిధంగా మన యొక్క Zafar Education యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. తప్పకుండా వీటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, మొదటి అప్డేట్ ఇక్కడ గ్రూప్ 1 త్వరలో మరో నోటిఫికేషన్ అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. ఇది మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చింది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మీరు. ఈరోజే వచ్చింది. సో 250 ఖాళీల భర్తీకి ప్రభుత్వం కసరత్తు, 50,000 ఉద్యోగాలకు నెలాఖరులోపు కేబినెట్ ఆమోదం, 14,000 అంగన్వాడీ టీచర్లు, TGSRTCలో 3,500, విద్యుత్ శాఖలో 5,400 జూనియర్ లైన్మెన్లు, దేవాదాయ శాఖ 1,500, 18,000 కానిస్టేబుల్ పోస్టులు, 4,000 అధ్యాపక టీచర్లు అంటే యూనివర్సిటీలో ప్రొఫెసర్లకు సంబంధించిన టీచర్స్ అన్నమాట. సో ఇది ఉన్నటువంటి ఆంధ్రప్రభలో రాసినటువంటి అప్డేట్. సో ఇలాంటి న్యూసే ఇదే ఏదో న్యూస్ పేపర్లో ఒక 1 మంత్ బ్యాక్ లేదా 1.5 మంత్ బ్యాక్ కూడా రావడం అయితే జరిగింది. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి వీటి సారాంశం ఏందనే అంశాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాము. సో ఇక్కడ త్వరలో 40,000 ఉద్యోగాలు ఏదైతే అనౌన్స్మెంట్ చేశారో, సో దాంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన నోటిఫికేషన్ ఏంటి? సో దాంట్లో దాదాపుగా ఒక 30,000కు నోటిఫికేషన్ ఇవ్వచ్చు. సో ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ముఖ్యంగా 14,000 అంగన్వాడీ టీచర్ పోస్టులు, ఇది జనవరి ఫిబ్రవరిలో ఈ నోటిఫికేషన్ ఇస్తారు. జనవరిలో ఇవ్వచ్చు లేదా ఫిబ్రవరి అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత MPTC ZPTC elections ఉంటాయి. సో అదైన వెంటనే మున్సిపాలిటీ ఎలక్షన్స్, కౌన్సిలర్ ఎలక్షన్స్ ఇవన్నీ వన్ బై వన్ జరుగుతూ ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి మీరు. సో ఇక్కడ ఈ అంగన్వాడీ పోస్టులు ఒకటి 18,000 అంటే 18,000 కాకుండా ఒక 12,000 నుంచి 15,000 మధ్యలో ఈ కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్, పోలీస్ అండ్ ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్ ఉంటుంది. సో దాంట్లో హోంగార్డ్ పోస్టులు ఉండొచ్చు. ఇవన్నీ కలిపి ఈ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఒక నోటిఫికేషన్, ఈ రెండు నోటిఫికేషన్ కలుపుకున్న ఆల్మోస్ట్ 30,000కి దగ్గర ఈ యొక్క అయిపోతుంది. దాని తర్వాత జూనియర్ లైన్మెన్కి సంబంధించిన ఒక నోటిఫికేషన్ విద్యుత్ శాఖలో ఇవ్వచ్చు.
సో ఇవి వీళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ అయితే అయి ఉండొచ్చు. సో నెక్స్ట్ మరి చాలామంది అడుగుతా ఉన్న అంశం ఏంటంటే DSC notification. So నేను DSC notification అయితే ఉంటుంది మిత్రమా, కానీ కొద్దిగా డిలే అయ్యి ఉండొచ్చు, కానీ నోటిఫికేషన్ ఉంటుంది. మంచి పోస్టులు ఉంటాయి. ప్రతి జిల్లాలో మినిమం 100+ SGT పోస్టులు ఉండే విధంగా సో ఆ నోటిఫికేషన్ ఉండబోతుంది. సో ఆ నోటిఫికేషన్ అనేది కొద్దిగా డిలే అవుతూ ఉండొచ్చు, బట్ నోటిఫికేషన్ మనకు కొద్దిగా ఎక్కువ పోస్టులతో వచ్చినట్లయితే చాలా బెనిఫిట్ ఉంటుంది. 2000 తోటి 3000 తోటి నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే సో చాలా జిల్లాల్లో పోస్టులు అనేటివి ఉండవు. గతంలో మనం చూసాం కాబట్టి. సో ప్రభుత్వం కూడా I think కొన్ని ఎక్కువ పోస్టులతోటే ఆ యొక్క టీచర్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వచ్చును. కొద్దిగా డిలే అయ్యే అవకాశం అయితే ఉండొచ్చు, మరీ ఎక్కువ డిలే ఏమి ఉండదు. సో మీరు ఒక 6 మంత్స్ లేదా 1 ఇయర్ ఆ లోపే మీకు ఆ నోటిఫికేషన్ ఇచ్చి ఆ రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ చేస్తారు. సో మీరు అనుకున్నట్టు జనవరిలో నోటిఫికేషన్ అయితే రాదు. సో దాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఇంకే ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. <clears throat> Right, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటికే 564 ఇదంతా గతంలో అయినా ఇచ్చారు. సో మనకి ఏం అవసరం అది చూద్దాం ఒకసారి. రేవంత్ రెడ్డి త్వరలో 45,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకున్నట్టు ప్రకటించారు. ఇందులో భాగంగా మొత్తం 50,000 ఉద్యోగాల భర్తీకి ఆయా ప్రభుత్వ శాఖలు ప్రణాళిక రూపొందించాయి. మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలో 14,000 అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా వీటితో పాటు ఆయా ప్రభుత్వ శాఖలో ఇంకా ఖాళీలు ఏమైనా ఉంటాయా అని వాటి వివరాలు కూడా తీసుకుంటున్నారంట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఖాళీల వివరాలు వచ్చాక మంత్రి మండలిని సమావేశపరిచి ఉద్యోగ ఖాళీల భర్తీపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆర్థిక శాఖ అనుమతితో ఉద్యోగాల భర్తీకి సంబంధించి టీజీపీఎస్సీతో పాటు ఆయా నియామక సంస్థలకు లేఖలు రాయనుంది. సో గ్రూప్ 1తో పాటు దేవాదాయ శాఖ అంగన్వాడీ టీచర్ల భర్తీకి టీజీపీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వనుంది. సో విద్యుత్ శాఖలో 5,400 జూనియర్ లైన్మెన్ ఖాళీలను భర్తీ చేయాలని భావిస్తున్న ప్రభుత్వం ఈ నియామక ప్రక్రియను గతంలో నిర్వహించిన సో హైదరాబాద్ జేఎన్టీయూకు అప్పగించే అవకాశం ఉంది. ఇక పోలీస్ కానిస్టేబుల్ భర్తీ ప్రక్రియను పోలీసు నియామక మండలి ప్రభుత్వం అప్పగించింది. సో ఆర్టీసీలోని 3,200 ఖాళీలను కూడా జేఎన్టీయూకు లేదా ఇతర సంస్థలకు ఇచ్చే అవకాశం అయితే ఉంది మిత్రమా. చలి మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఏడాది వ్యవధిలోనే 61,000 ఖాళీలను భర్తీ చేయడంతో పాటు ఎంపికైన అభ్యర్థులకు లాల్ బహదూర్ స్టేడియం సభలో ఇవన్నీ అయిపోయిన ముచ్చట్లు. సో మనకి ఏం అవసరం, ఇక్కడ ఏమి ఇచ్చారంటే మొత్తానికి వీళ్ళు విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి 4,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ జనవరి వరకు ఇవ్వచ్చు ఒకటి. దాంతోపాటు ఈ యొక్క అంగన్వాడీ పోస్టులు, ఇంకోటి మన కానిస్టేబుల్ పోస్టులు, ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది కంప్లీట్గా. సో మిగతా నోటిఫికేషన్లు కూడా వస్తాయి, తర్వాత వన్ బై వన్ రిలీజ్ చేయొచ్చు. ముఖ్యంగా ఇక్కడ జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడకుండా job calendar first of all release చేసినట్లయితే సో మనకి ఏ ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి క్లియర్గా ఉంటుంది. కానీ దాని గురించి మాట్లాడకుండా 40,000 ఉద్యోగాల గురించి ఈ పేపర్లలో అయితే వస్తున్నాయి, దాన్ని గమనించండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది జాబ్ క్యాలెండర్ ఇచ్చినట్లయితే దాంట్లో ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో క్లారిటీగా ఉంటుంది. అలా ఉండడం వల్ల మనం చదువుకోవడానికి మెంటల్ టెన్షన్ ఉండదు, మానసిక ఆందోళన ఉండదు మీకు. సో ఈజీగా మనం ఎప్పుడు ఏ నోటిఫికేషన్ దానికి అనుగుణంగా చదువుకొని ప్లాన్ చేసుకొని చదువుకోవచ్చు. సో దాన్ని కూడా మరి ప్రభుత్వం తొందరగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ తర్వాత నోటిఫికేషన్ ఇచ్చినైతే బెటర్గా ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నాను మిత్రమా, DSC notification ఉంటుంది, కొద్దిగా డిలే అయితే అయ్యి ఉండొచ్చు, బట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో దాన్ని మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి. నోటిఫికేషన్ ఉంటుంది, వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి మనం చేయాల్సింది చదవాల్సింది, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాలి. ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్న టీచర్ జాబ్ అనేది ఈజీగా సాధిస్తారు, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, టెట్కి సంబంధించి టెట్ నోటిఫికేషన్కి ఇంకా దాదాపుగా మీకు ఒక 20 డేస్ అనుకోండి టైం ఉంది. షెడ్యూల్ అవి వచ్చినా ఒకవేళ మీకు కొద్దిగా మీ షిఫ్ట్ లేట్ ఉన్నా మీకు మళ్ళీ ఇంకొక 5 రోజులు టైం దొరకవచ్చు. బట్ మొత్తానికైతే మీకున్న 20 రోజుల్లో ఆ 20 రోజుల సమయాన్ని మీరు యూటిలైజ్ అనేది కరెక్ట్ వేలో చేసుకోండి. సో ఈ మీరు 1 by 1 revision కావచ్చు, రివిజన్ రాసి దాన్ని టెస్ట్ ప్రాక్టీస్ చేయడం కావచ్చు, ఇవన్నీ ఒక టైం వేస్ట్ కాకుండా చూసుకోండి. ఇలా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే టెట్లో మీకు మంచి స్కోర్ అనేది ఈజీగా వస్తుంది మిత్రమా. మనం లెసన్ వైజ్ చదువుకొని ఆ లెసన్స్ సంబంధించిన 4-5 లెసన్ చదివాము, దానికి సంబంధించిన టెస్ట్ రాశాము, సో మనకు ప్రాక్టీస్ అవుతుంది, క్వశ్చన్ ఏ విధంగా వస్తుందో తెలుస్తుంది. సో మన ఎగ్జామ్స్లో వెళ్ళిన తర్వాత సో ఆ భయం అనేది కొద్దిగా తగ్గుతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా మీకు పెరుగుతాయి. సో దాన్ని మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, రివిజన్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. తక్కువ స్కోర్ వచ్చినా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనము ప్రాక్టీస్ చేసే సమయంలో వీక్లీ గ్రాండ్ టెస్ట్లు కూడా రాసే టైంలో మీకు తక్కువ స్కోర్ వచ్చి ఉండొచ్చు. ఆ వీక్లీ గ్రాండ్ టెస్ట్లో 150కి మీకు 100 కావచ్చు, 80 కావచ్చు, 90 ఇలా వచ్చినా మీరు టెన్షన్ పడకండి. జస్ట్ ఇది ప్రాక్టీస్ పర్పస్ మాత్రమే, అక్కడ మీకు మంచి స్కోర్ వస్తుంది. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. సో మీకు టెస్ట్ సిరీస్లు కూడా మన యొక్క యాప్లో ఉన్నాయి మిత్రమా, Zafar Education యాప్లో కూడా ఉన్నాయి. సో మీకు ఎక్కడ బెటర్ అనిపిస్తే అక్కడ రాసే ప్రయత్నం చేయండి. సో మన దగ్గర కూడా లెసన్ వైజ్ అయితే ఉన్నాయి మన యొక్క యాప్లో, మీకు మంచి క్వాలిటీగా ఉంటాయి, లెసన్ వైజ్గా ఉన్నాయి అన్నీ. సో మీకు ప్రతి ఒక్క లైన్ మీకు రివిజన్ అయ్యే విధంగా ఆ యొక్క టెస్ట్ సిరీస్లో అయితే ఉన్నాయి మిత్రమా. ఒకసారి మీరు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక్కడ మీరు యాప్ ఓపెన్ చేసిన తర్వాత టెస్ట్ సిరీస్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు అన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. పేపర్ 1, పేపర్ 2కి సంబంధించి టెస్ట్ సిరీస్లు ఇవి క్వాలిటీగా ఉంటాయి, లెసన్లన్నీ రివిజన్ అయ్యే విధంగా ఉంటాయి. మీరు టెస్ట్ రాస్తున్నప్పుడు మీకు రివిజన్ ఫీలింగ్ కూడా వస్తుంది. సో రివిజన్ అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ మీరు ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, రీ అటెంప్ట్ ఆప్షన్ కూడా ఉంది వీటికి, దాని గురించి కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి వీటిని 100% మీరు ప్రాక్టీస్ చేయండి, మీకు 100% టెట్ స్కోర్ పెరగడంలో ఇవి ఉపయోగపడతాయి. గతంలో చాలా క్వశ్చన్స్ ఈ యొక్క టెస్ట్ సిరీస్ నుంచి డైరెక్ట్గా రావడం జరిగింది మిత్రమా. గతంలో రాసిన వాళ్ళని అడగండి, చాలా వచ్చాయి మన టెస్ట్ సిరీస్ నుంచి క్వశ్చన్స్. రైట్, ఇక ఈ చలికి మాట్లాడడానికి వస్తలేదు, కొద్దిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి.
ఇక్కడ ఒక ఈ క్వశ్చన్ చూడండి మిత్రమా. ఈ మోడల్ క్వశ్చన్ ప్రతి టెట్లో ఉంటుంది మనకు. X plus one by x is equal three అయినా x to power plus one by x to power four అలా ఇలా ఇవ్వచ్చు, లేదా x cube plus one by x cube form value అడగవచ్చు, లేదా x to power six plus one by x to power six value అడగవచ్చు. మొత్తానికి ఈ మోడల్ ఒక క్వశ్చన్ ఉంటుంది. సో వీటిని మీరు ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి, ఈజీగా ఉంటుంది. ఈ యొక్క క్వశ్చన్ అనేది ఈజీ ఉంటుంది. రైట్ మిత్రమా, ఇక్కడ x plus one by x ఇచ్చారు మనకు. దీన్ని మనం ఇరువైపులా వర్గం చేసుకున్నారనుకోండి, సో ఈ విధంగా అవుతుంది. దీని తర్వాత మనం a plus b whole square formula ప్రకారం చేసుకున్నట్లయితే ఏ స్క్వేర్ అంటే x square plus two x y, ఇక్కడ టూ ఏబి అంటే ఏ అంటే ఎక్స్, బి అంటే వన్ బై ఎక్స్. సో మళ్ళీ బి స్క్వేర్ అంటే వన్ బై ఎక్స్ స్క్వేర్. సో దీన్ని ఇది క్యాన్సిల్ అయిపోతుంది. X square plus two plus one by x square, ఈ టూని ఇటు పంపించినట్లయితే నైన్ మైనస్ టూ అవుతుంది. అప్పుడు మనకు x square plus one by x square is equal seven అవుతుంది. మళ్ళీ దీన్ని ఇరువైపులా వర్గం చేస్తారు. ఇరువైపులా వర్గం చేసినట్లయితే సో ఈ విధంగా అయిపోతుంది. దీని ఎక్స్ టు పవర్ ఫోర్ వస్తుంది, ప్లస్ మనకు మళ్ళీ టూ ఏబి అంటే two x square plus one by x square, x square x square cancel అయితే టూ మిగులుతుంది, ఇది plus one by x to the power of four. So ఇక్కడ కూడా టూని మనము సెవెన్ స్క్వేర్ అంటే 49 అవుతుంది. ఈ టూని ఇటు తీసుకెళ్ళినట్లయితే x to power four plus one by x to power four అనేది 47 అనేది ఆన్సర్ అనేది అవుతుంది. సో ఈ విధంగా మనకు ఆన్సర్ వస్తుంది. చాలా ఈజీ. ఈ మోడల్ క్వశ్చన్ చూసుకోండి మీరు తప్పకుండా. టెట్కి ప్రిపేర్ అయ్యే మిత్రులు మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ 14,967 ప్రభుత్వ ఉద్యోగాలు దరఖాస్తుకు ఇవ్వాలే లాస్ట్ డేట్ ఉంది. జవహర్ నవోదయ కేంద్రీయ విద్యాలయాల్లో సంబంధించి గడువును పొడిగించారు. 11 తారీఖు ఈ రోజు వరకు లాస్ట్ డేట్ ఉంది. ఇంకా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఎందుకంటే మనం ఏదో ఒక నోటిఫికేషన్ అప్లై చేస్తూ ఉంటే మనకు చదువు అనేది కంటిన్యూ ఉంటుంది, ఇంట్రెస్ట్ అనేది కూడా ఉంటుంది. మనం రాస్తున్నట్లయితే మనకు ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది, మనకు సబ్జెక్ట్ పైన గ్రిప్ కూడా పెరుగుతుంది. సో మనం అదే వేలో కంటిన్యూ ఉంటాము. కాబట్టి అప్లై చేసి రాసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఐదో తరగతి, ఆరో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి గురుకులాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు. ఎవరైతే పిల్లలు ఫోర్త్ క్లాస్ వరకు చదివి నెక్స్ట్ ఇయర్ ఫిఫ్త్ క్లాస్లో పోతున్నారో ఆ పిల్లలు ఫిఫ్త్ క్లాస్ కోసం రాసుకోవచ్చును. అది ఉమ్మడి ప్రవేశ పరీక్షని ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఎవరైనా ఉంటే మీ యొక్క ఇంట్లో కావచ్చు, మీ ఫ్రెండ్స్, బంధువులు కావచ్చు, ఎవరైనా ఉంటే చెప్పండి. వీళ్ళు 11 నుంచి ఈ రోజు నుంచి 21 జనవరి వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. 100 రూపాయల రుసుము ఉంది. ఎగ్జామ్ వచ్చేసరికి ఫిబ్రవరి 22 రోజు ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. సో దాన్ని గమనించండి. ఇక టెట్ సమస్య పరిష్కారానికి జాతీయ స్థాయిలో ఉమ్మడి పోరాటం చేస్తామని ఉపాధ్యాయ సంఘాలు చెప్తున్నాయి. రైట్ మిత్రమా, ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. కే అప్డేట్స్ ఉన్నా నేను అందించే ప్రయత్నం చేస్తాను. మీరైతే చదవండి. Zafar Education మీతోనే ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఏ అప్డేట్ ఉన్నా నేను అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీ యొక్క సపోర్ట్ని తప్పకుండా లైక్ ద్వారా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.